శిరస్సు క్రీస్తునియు, ప్రతి స్త్రీకి శిరస్సు పురుషుడనియు. తర్వాత అక్కడ మరలా రాయబడింది,
స్త్రీకి పురుషుడనియు క్రీస్తుకు శిరస్సు
క్రీస్తుకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకోవాలంట.
దేవుడు మీరు తెలుసుకోవాలని కోరుతున్నాను.
చాలు. ఈ క్రమాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈ పద్ధతిని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈ పద్ధతి ప్రకారంగా జీవించకపోతే కుటుంబాలు దీవెనకరంగా మార్చబడలేవు. అందుకనే ఈ ఆర్డర్లో మొదటగా రాయబడినటువంటి ఆర్డర్ ఏమిటి? మొదటిగా తండ్రి అయినటువంటి దేవుడు, తండ్రి అయినటువంటి దేవుడు. తరువాత తండ్రి అయినటువంటి దేవుడు క్రీస్తుకి ఏమై ఉన్నాడు? శిరస్సు అయి ఉన్నాడు, శిరస్సు అయి ఉన్నాడు. తండ్రి అయినటువంటి దేవుడు, కుమారుడైనటువంటి క్రీస్తు, క్రీస్తు తర్వాత పురుషుడు, పురుషుడు తర్వాత స్త్రీ, స్త్రీ తర్వాత పిల్లలు. ఇది ఆర్డర్ అన్నమాట. ఇది దేవుడు పెట్టినటువంటి ఒక క్రమము. దేవుడు మనకు పెట్టినటువంటి కుటుంబ వ్యవస్థలో ఒక పద్ధతి. ఈ పద్ధతిని తప్పితే, ఈ క్రమాన్ని తప్పితే అక్రమం అవుతుంది. అది దేవుని క్రమాన్ని తప్పితే అక్రమం. అది దేవుడిచ్చిన ఆజ్ఞను తప్పితే అది ఆజ్ఞాతిక్రమము. దేవుడు పెట్టిన ఈ క్రమాన్ని గనక నువ్వు తప్పిపోతే నువ్వు దేవుని దృష్టిలో ఉన్న వ్యక్తివి కానే కాదు. నీ కుటుంబం ఫలించాలంటే నువ్వు ఈ క్రమంలో నువ్వు నడవాలి. నీ కుటుంబం అభివృద్ధి చెందాలంటే దేవుడు పెట్టినటువంటి ఈ క్రమంలోనికి నువ్వు రావాలి. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి పురుషునికి క్రీస్తు ఏమై ఉన్నాడంట? శిరస్సు అయి ఉన్నాడంట. ఈ మాటను జ్ఞాపకం ఉంచుకో. ప్రతి పురుషునికి, ప్రతి పురుషునికి అన్నాడా, లేకపోతే కొంతమందికి అన్నాడా? ప్రతి పురుషుడు, వాళ్ళు ఎవరైనా సరే, ప్రతి పురుషునికి క్రీస్తు ఏమై ఉన్నాడంట? శిరస్సు అయి ఉన్నాడు. శిరస్సు అనగా తల. ఒకసారి మనం ఆలోచన చేయండి, ఈ తలను నరికేసి పక్కన పెడితే మొండెం పనిచేసిద్దా? అసలు బ్రతికుండిద్దా? బ్రతికి ఉండదు. అలాగే పురుషునికి శిరస్సు అయినటువంటి క్రీస్తు, క్రీస్తు పురుషుని యొక్క జీవితంలో లేకపోతే అతని జీవితము వ్యర్థం. కింద ఇంకో మాట రాయబడింది కదా, ప్రతి స్త్రీకి శిరస్సు ఎవరంట? పురుషుడంట. స్త్రీకి కూడా శిరస్సు ఎవరంట? పురుషుడు. అనగా తనకు ఇవ్వబడినటువంటి భర్త, తన భర్త ఆ స్త్రీకి శిరస్సు అయి ఉన్నాడు. ఇప్పుడు అదే తలను కనుక నరికేస్తే ఇప్పుడు ఆ మొండెం ఏమైంది? బ్రతికుండిద్దా?